Hi friends, welcome back to our channel. Friends, Flipkart నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్లో జాబ్ కోసం చూస్తున్న వారికి మంచి అవకాశం అండి. ప్రజెంట్ ఫ్లిప్కార్ట్ నుంచి నూట యాభై వేకెన్సీస్ కంప్లీట్గా మనకు రావడం జరిగింది. ఈ లొకేషన్ వచ్చేసి Flipkart warehouse కొంపల్లి and మేడ్చల్ locations. మీకు సుచిత్ర, కొంపల్లి, కండ్లకోయ అండ్ మేడ్చల్ ఈ లొకేషన్ నుంచి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కంపెనీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీకు షిఫ్ట్ల వారు చూసుకుంటే మార్నింగ్ సిక్స్ నుంచి త్రీ వరకు అండ్ ఆఫ్టర్నూన్ టూ నుంచి టెన్ వరకు అండ్ నైట్ డ్యూటీ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఈ షిఫ్ట్లు అనేటివి ఉంటాయి. దీనికోసం మీకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ నుంచి మీకు నైట్ అవుట్ దాకా ఎప్పుడైతే మీరు పికప్ అండ్ డ్రాప్ రెండు ఉంటాయి, తీసుకురావడం అండ్ తీసుకుపోవడం కంపెనీ వారే బస్సు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీకు వచ్చేసి ఇందులో చేయవలసిన వర్క్ ఏంటంటే ముఖ్యంగా ఒకసారి డీటెయిల్ చూసుకుంటే ఇది కెప్స్టన్ నుంచి కెప్స్టన్ సర్వీస్ నుంచి రావడం జరిగింది. మీకు వచ్చేసి client Captain client Flipkart grocery warehouse urgent requirement picker packer barcode scanner for Hyderabad location. మీకు ఇందులో డిజిగ్నేషన్ వచ్చేసి senior associate, qualification S S C above inter degree ఉన్నవారికి, టెన్త్ టెన్త్ ఇంటర్ డిగ్రీ ఉన్నవారికి మంచి అవకాశం. అలాగే మీకు ఇందులో సాలరీ వచ్చేసి టోటల్గా సిటీసీ పదిహేడు వేల రూపాయలుగా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి పదిహేను వేల రూపాయలు టేక్ హోమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ ఫుడ్డు కంపెనీలోనే మీకు ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం మీకు బ్రేక్ఫాస్ట్లో ఫ్రీ స్నాక్స్ అండ్ టీ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి మనీ తీసుకోరు కాబట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. Free bus transportation up and down. ఇందులో మీకు వచ్చేసి ఫిమేల్స్ అండ్ మేల్స్ ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజెంట్ సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? షిఫ్ట్ Timings వచ్చేసి చెప్పాను కదా, మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు, త్రీ వరకు, అలాగే టూ నుంచి మీకు టెన్ వరకు, అలాగే నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఉంటుంది. A B C general and general shift. General shift అనేది ఫిమేల్స్కి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుందండి. ఫిమేల్స్కి మాత్రం జనరల్ షిఫ్ట్ ఉంటుంది. జనరల్ అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ ఫోర్ వరకు ఉంటుంది జనరల్ షిఫ్ట్. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోగలరు. జనరల్ అంటే మామూలుగా నైన్ నుంచి సిక్స్ వరకు అలా ఉంటుంది అనుకోకండి. కేవలం జనరల్ షిఫ్ట్ అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ ఫోర్ వరకు ఉంటుంది. ఓకేనా? ఈ జాబ్ లొకేషన్ వచ్చేసి పూడూరు కొంప అది కొంపల్లి నుంచి, అది మేడ్చల్ నుంచి బస్సులు ఉంటాయి కాబట్టి పూడూరు అనేది పక్కనే ఉంటుంది. మేడ్చల్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ అనేది లోపలికి ఉంటుంది. ఆ పూడూరుకి బస్సు అనేది ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది కంపల్సరీ. ఓకేనా? ఇది మేడ్చల్ లొకేషన్ కాబట్టి నో ప్రాబ్లం. ఎవరైతే మీకు picking and packing, barcode scanning jobs కోసం చూస్తున్నారో వారి కోసం ఈ మంచి అవకాశం. ఓకేనా? దీనికి కావాల్సిన పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు మేల్స్ అండ్ ఫిమేల్స్కి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అర్జెంటుగా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రజెంటు నూట యాభై వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి మీరు వచ్చేటప్పుడు మార్నింగ్ వచ్చేటప్పుడు మార్నింగ్ వచ్చేసి ఈ టైమింగ్ మార్నింగ్ ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి నైన్ నుంచి ఆఫ్టర్నూన్ మీకు మార్నింగ్ నైన్ నుంచి లెవెన్ అండ్ ట్వెల్వ్ దాకా కంపల్సరీ తీసుకుంటారు. ఓకేనా? ఎందుకంటే మీరు మార్నింగ్ వస్తే బెస్ట్ అండి. మీరు మళ్ళీ లెవెన్కి వచ్చి ట్వెల్వ్కి వస్తా అంటే ఇంటర్వ్యూ అనేది మీకు స్టాప్ అయిపోతాయి. అప్పటి వరకే మీకు హెచ్ఆర్స్ అనేది కంప్లీట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకేనా? మీ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు ఇంటర్వ్యూకి వచ్చే ముందు ఎస్ఎస్సి మెమో ఉంటే, అంటే మీకు ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి మెమో, ఇంటర్ అయితే ఇంటర్, అన్ని సర్టిఫికేట్ తీసుకోండి. S S C and resume, Aadhaar card ఉంటే పాన్ కార్డ్ ఉంటే PAN card, bank account compulsory, photos two photos and మీకు జెన్యున్గా కావాల్సిన సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే, ఇంకా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే తీసుకొని కంపల్సరీ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఓకేనా? దీనికి సంబంధించి ఎలా వర్క్ ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఫ్రెషర్స్కి అయితే ఏం చేయాలనేది మీకు కంపెనీలోనే వన్ డే ఫస్ట్ డే నాడు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వర్క్ మాత్రం సింపుల్గానే ఉంటుంది, హార్డ్ వర్క్ అసలే ఉండదు. ఇది అమెజాన్ కంపెనీ లాగా హార్డ్ వర్క్ ఉండదండి. అమెజాన్లో వచ్చేసి మీకు అమెజాన్ అమెజాన్ అంటారు కాబట్టి అమెజాన్ లాగా ఇందులో సింపుల్గానే ఉంటుంది. అమెజాన్ వచ్చేసి ఫుల్ హార్డ్ వర్క్ ఉంటుంది. బట్ సాలరీ అలా ఓటీస్ అవి ఇవి ఉంటాయి కాబట్టి సాలరీ ఎక్కువ గెయిన్ చేసుకోరు. అక్కడ వచ్చేసి four week off eight week offs ఉంటాయి మనకి అమెజాన్లో లాగా. ఇక్కడ ఎయిట్ ఉండేయండి. ఓన్లీ వీక్లీ వన్స్ వీకప్ మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోగలరు. ఓకేనా? నాలుగు వీక్ ఆఫ్లు ఉంటాయి. ట్వంటీ సిక్స్ డేస్ వర్క్ చేయాలి. మీకు అర్జెంటు లీవ్ కావాలంటే కూడా ఇస్తారు. అర్జెంట్ లీవ్స్ ప్రాబ్లం ఏముండదు, ఇస్తారు. అవి నీకు అర్జెంట్ ఉంటాయి కాబట్టి ఇస్తారు. బట్ నీకు అటెండెన్స్ బోనస్ అనేది టూ లీవ్స్ కంటే ఎక్కువ తీసుకుంటే అటెండెన్స్ బోనస్ పడదు. ఓకేనా? అటెండెన్స్ బోనస్ ఇది ఇందులో ఇంక్లూడ్ అవుతుంది ఉంటుంది. ఏది ఫిఫ్టీన్ థౌజండ్లో కాదు, ప్లస్లో ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ నీకు అటెండెన్స్ బోనస్ థౌజండ్. నీకు మనకు వచ్చేసి నైట్ అలవెన్స్ అనేది వేరే ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. మళ్ళీ నీకు ఓటీసీ కూడా ఉంటాయి, ఫర్ అవర్కి ఎయిటీ రూపీస్ అనేది ఉంటుంది. అవి అనేది ఎక్స్ట్రా ఉంటాయి. అవి చేసుకుంటే ఇందులో కూడా ఎగ్జాక్ట్లీ మీకు ట్వంటీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు అండి. ట్వంటీ థౌజండ్ రూపీస్ ఈజీగా చేసుకోవచ్చు. మీకు ట్వంటీ సిక్స్ డేస్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ ఉంటాయి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంటాయి, నైట్ షిఫ్ట్ ఉంటాయి, జనరల్ ఉంటుంది. జనరల్ మాత్రం అమ్మాయిలకు మాత్రమే ఉంటుంది. ఓకేనా? బాయ్స్ అండ్ గర్ల్స్కి చేసుకోవచ్చు. ఓకేనా? ఏపీ అండ్ తెలంగాణ వారికి ముఖ్య గమనిక, ఎందుకంటే హైదరాబాద్కి వస్తూ ఉంటారు మీరు జాబ్ కోసం వచ్చే వాళ్ళకి ఎక్కడో కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆఫీసులోకి వెళ్ళి అక్కడ సికింద్రాబాద్ ఏరియాలో వెళ్ళి అక్కడ అమౌంట్ పే చేస్తారు. పే చేసి మీరు ఇబ్బంది పడతారు, స్ట్రగుల్ అవుతారు. ఇది నేను చాలాసార్లు విన్నాను. ఓకేనా? నో ప్రాబ్లం అండి, మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఈ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీ రెజ్యూము వాట్సాప్ చేస్తే ఆ హెచ్ఆర్ సార్ అనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అతను హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. Genuine jobs compulsory hundred percent jobs ఉంటాయి, ఉన్నాయి కూడా. ఓకేనా? మీరు ఎప్పుడు వచ్చినా సరే, ఇప్పుడే అని కాదు, ప్రజెంట్ జరుగుతున్నాయి ఫ్లిప్కార్ట్లో. బట్ ఫ్లిప్కార్ట్ కాకుండా అదర్ మీకు వెండర్ కాబట్టి నో ప్రాబ్లం. ఈ వెండర్లో చాలా ఉంటాయి కంపెనీలు. ఫ్లిప్కార్ట్ ఉంటుంది, అమెజాన్ ఉంటుంది, మీకు స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఉంటుంది, బ్లింకిట్ ఉంటుంది, ఇంకా జెప్టో ఉంటుంది. ఇంకా డెలివరీ బాయ్ జాబ్స్ ఉన్నాయి కూడా ఫుల్గా ఉన్నాయి. మేల్స్కి మేల్స్కి వచ్చేసి ఫుల్గా జాబ్స్ ఉన్నాయండి. ఓకేనా? టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచి మంచి అవకాశాలు ఉన్నాయి హైదరాబాద్లో. బ్యాంకింగ్ జాబ్స్ కూడా ఉన్నాయండి, టెలికాలింగ్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? మీకు ఎలాంటి జాబ్స్ కోసం చూస్తున్నారో దానికి సంబంధించి మీరు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఈ జాబ్స్ కోసం అని కాదు, ఏ జాబ్ చేస్తూ చేయాలనుకుంటున్నారో దానికి ఒకసారి మీ రెజ్యూమ్ పంపించేసి టెక్స్ట్ చేయండి. అక్కడ మీరు ఏం జాబ్ కోసం చూస్తున్నారు దానికి ఒకసారి టెక్స్ట్ చేస్తే ఆ సార్ అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి ప్రజెంట్ ఏమైనా జాబ్స్ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. జాబ్స్ అనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, డీటెయిల్స్ పంపిస్తారు. ఓకేనా? ప్రజెంట్ అయితే ఫ్లిప్కార్ట్ ఉంది, నడుస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే సార్కి ఒకసారి రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? మీరు సికింద్రాబాద్కి వచ్చేసి ఆ క్లాక్ టవరు సికింద్రాబాద్ ఏరియా ఏరియాలో స్టేషన్ ఏరియాలో మనీ వేస్ట్ చేసుకోకండి. అక్కడ కన్సల్టెన్సీ ఆఫీసులు ఉంటాయి, చాలామంది మోసపోతున్నారు. Thousand two thousand three thousand కట్టేసి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్లో వచ్చే ప్రతి జాబ్ జెన్యూనే అండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you so much.